చదివి ఈరోజు రెండుసార్లు శాసనసభకు ఎన్నికై వైద్యం మీద ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను. ముఖ్యంగా ఈ ప్రభుత్వం తీసుకున్న ఈ యొక్క అనాలోచన నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ముఖ్యంగా ఈరోజు సేఫ్ క్లోజ్ చేసి జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది, జీవో నెంబర్ 27. అట్లానే పార్వతీపురం మెడికల్ కాలేజీకి పిలిచిన టెండర్లు క్లోజ్ చేయటం, అట్లానే ఏపీఎస్ఎండిసి చైర్మన్ చల్లుపల్లి శ్రీనివాసరావు గారు స్టేట్మెంట్ ఇస్తూ ఈ కొత్త మెడికల్ కాలేజీలన్నీ కూడా పీపీపీ మోడ్లో తీసుకువెళ్లే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పి ఒక ప్రకటన చేయటం, వీటన్నిటి మీద కూడా నిజంగా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ప్రైవేటీకరణ, చంద్రబాబు నాయుడు గారి మైండ్ సెటే కార్పొరేట్ వ్యవస్థలకు దోచిపెట్టే కార్యక్రమం. ఈయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. నేను అడుగుతా ఉన్నాను, ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయినా మీ హయాంలో ప్రారంభించారా? 14 ప్లస్ ఇప్పుడు ఒక సంవత్సరం 15 సంవత్సరాలు. 15 సంవత్సరాలు మీ ముఖ్యమంత్రి చరిత్రలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయినా ప్రారంభించడం జరిగిందా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన 5 సంవత్సరాల పరిపాలనలో 17 మెడికల్ కాలేజీలు ప్రారంభిస్తే వాటిని కూడా మీరు నిర్వీర్యం చేసే కార్యక్రమం చేస్తున్నారే. ఎందుకు మీకు ఈ యొక్క ప్రైవేటు వ్యక్తుల మీద ఎందుకు ఈ ప్రేమ అని ఈరోజు అడుగుతా ఉన్నా. గతంలో నేను విద్యార్థిగా చదువుకునేటప్పుడు కూడా అప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కొత్త మెడికల్ కాలేజీ, ప్రైవేట్ మెడికల్ కాలేజీకి పర్మిషన్ ఇవ్వాలని ఆయన ముందుకొస్తే ఆ రోజు మేము రోడ్డు ఎక్కి ఉద్యమాలు చేశాం. Probably that is in 91 or so. మేమంతా థర్డ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నాం. మేము ప్రతి మెడికల్ కాలేజీలో కూడా ఉద్యమాలు చేశాం, ప్రైవేట్ మెడికల్ కాలేజీ వాళ్ళంటే. ఈ రోజున మీరు ఇష్టాపరంగా ప్రైవేట్ మెడికల్ ఆల్రెడీ మీ హయాంలో ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? మీ అనుమాయులందరికీ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అప్పచెప్పారు ఈ రాష్ట్రంలో. నారాయణ ఒకవైపు, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలు, అట్లానే అందరూ ఈ రాష్ట్రంలో జిఎస్ఎల్ కానీ, ఈ విధంగా అనేక మెడికల్ కాలేజ్ ప్రభుత్వ సంస్థ ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్పి ఈరోజు వాళ్ళు ఏం చేస్తున్నారు మనందరికీ తెలుసు. ఈరోజు విద్యార్థుల దగ్గర నుంచి ఒక్కొక్క ఎంబీబీఎస్ సీటుకి దాదాపు 1.5 కోటి వసూలు చేస్తున్నారు ఈరోజు. అట్లానే ఒక పీజీ సీటుకి 1.5 కోటి నుంచి 3 కోట్ల దాకా వసూలు చేస్తున్నారు. ఈరోజు విద్యని, వైద్య విద్యని కార్పొరేట్ వ్యవస్థగా మార్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదా అని ఈరోజు అడుగుతాం. మళ్ళీ ఇదే తతంగం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీని సెల్ఫ్ ఫైనాన్స్ పద్ధతిలో ఆయన పెట్టాలని ఒక నిర్ణయం తీసుకుంటే ఎలక్షన్ ముందు, అంటే ఈ డబ్బులు ప్రభుత్వానికే వెళ్తాయి, ప్రభుత్వమే కొంత మెయింటైన్ చేస్తుంది, ఈ డబ్బులతోటి సపరేట్గా నిధి ఏర్పాటు చేసి ప్రభుత్వమే ఆ మెడికల్ కాలేజీని రన్ చేస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటిస్తే, ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ముగ్గురు కూడా తిట్టి ఆ రోజు మేము వస్తే పూర్తిగా ప్రభుత్వానికి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ రన్ చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఇదే మెడికల్ కాలేజ్ పరిస్థితి. మరి ఈరోజు ఏమైంది హామీ అని చంద్రబాబు నాయుడు అడుగుతాం. ఎప్పుడు అంతే, ఎన్నికల ముందు ప్రజలకి హామీలు ఇస్తాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత వాటన్నిటినీ కూడా మర్చిపోయాడు. అసలు వాటి గురించి మాట్లాడే ఇది కూడా అవకాశం కూడా ఇవ్వడు చంద్రబాబు నాయుడు. అలాంటి దుర్మార్గ పరిపాలన చేస్తున్నాడు వాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు నిజంగా లాస్ట్ ఉగాది రోజున, ఉగాది పండగ రోజు 2024 ఉగాది అంటే ఎన్నికల ముందు గుడిలోకి వెళ్ళి పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టి బయటకు వచ్చి ఏమన్నాడంటే, వాలంటీర్లకు 10,000 ఇస్తాను, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తానని చెప్పాడు. ఈరోజు ఏమంటున్నాడు? బిడ్డ అసలు పుట్టందే పేరు ఎట్టు పెడతామని చెప్తా ఉన్నారు ఇవాళ. అంటే ఉగాది రోజున పండగ రోజు ఇచ్చిన మాటకు కూడా ఇతను ఎప్పుడు కూడా కట్టుబడి లేడు. అలానే ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ విషయంలో కూడా, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ విషయంలో కూడా ఇదే మోసం చేస్తున్నాడు ప్రజల్ని. ఎవరు కట్టుబడి, ఎవరు లాభ పొందుతారు? ఈరోజు చంద్రబాబు నాయుడు అనుమానాలు లబ్ధి పొందుతారు. వాళ్ళందరికీ మెడికల్ కాలేజ్ ఇస్తే వాళ్ళు బాగా డబ్బులు సంపాదించుకొని రేపు మీ పార్టీకి ఫండ్స్ ఇవ్వటం కానీ, పార్టీలో ఉన్న వ్యక్తులకి ఈరోజు మేలు చేసే కార్యక్రమం చేస్తారు తప్ప ఒక పేద విద్యార్థికి న్యాయం జరుగుతుందా? మాకు తెలుసు, మేము ఎంబీబీఎస్ సీట్ రావాలంటే మేము చదువుకునేటప్పుడు 500 ర్యాంకు లోపు వస్తేనే జనరల్ కేటగిరీలో సీట్ వచ్చేది ఈ రాష్ట్రంలో. అటువంటిది ఇవాళ 2450 జనరల్ సీట్లు ఇవాళ కోల్పోతున్నాం, ఎంబీబీఎస్ సీట్లు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో 2300 సీట్లుంటే ప్రభుత్వ సీట్లు. ఇవాళ ఇంకొక 2450 యాడ్ అయితే దాదాపు 4600 సీట్లు ఫ్రీ సీట్స్ ఉంటాయి. అంటే పేద విద్యార్థులు కేవలం ప్రభుత్వం అడిగే ఫీజు, నాకు తెలిసి మేము అప్పుడు ఫీజు కట్టింది కూడా 541 రూపాయి, 291 ఒక చలానా, 241 ఒక చలానా, 541 రూపాయలు ఫీజు కట్టి సంవత్సరానికి చదువుకున్నాం. ఇవాళ ఎవరు నష్టపోతున్నారు? పేద విద్యార్థులు నష్టపోతున్నారు. వీళ్ళలో కనీసం 50% సీట్లు వేసుకున్నా, ఏది 2400లో 1225 సీట్లు మనం పేద విద్యార్థులకు కేటాయించాలి. ఇవాళ ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు? వైద్య విద్య కోసం కర్ణాటక వెళ్తున్నారు, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు, ఇతర దేశాలకు వెళ్తున్నారు. డబ్బులు లక్షల్లో ఖర్చు పెట్టి ఇవాళ చదివి ఫిలిప్పైన్స్లో ఒక్కొక్క విద్యార్థి 30 లక్షల నుంచి 40 లక్షలు ఖర్చు పెడుతున్నాడు. ఇవాళ ఎంతమంది విద్యార్థులు బయటికి వెళ్ళి చదువుకుంటుంటే మీరు ఈ రాష్ట్రంలో ప్రభుత్వమే భూములు ఇచ్చి ప్రభుత్వమే డబ్బులు ఖర్చు పెట్టి ఇవాళ 16,000 కోట్ల ఖర్చుతో మెడికల్ కాలేజ్ ప్రారంభిస్తే ఎందుకు మీరు ప్రైవేటీకరణ చేస్తున్నారు? ప్రభుత్వం భూమి ఇచ్చింది, ప్రభుత్వం ఇవాళ భూమికి కూడా డబ్బులు చెల్లించింది, ప్రభుత్వమే కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఇలాంటి కన్స్ట్రక్షన్ చేపించి అన్నీ రెడీగా ఉంటే వడ్డించిన ఇస్తర్లు అన్నీ పెట్టిస్తే దానిలో నీళ్లు పోస్తున్నాడు చంద్రబాబు నాయుడు. వాళ్ళు నీళ్లు పోసి పేదవాళ్ళని వాళ్ళు తినేయకుండా చేస్తున్నాడు. ఇది చాలా దారుణమైన అంశం. ఆల్రెడీ 5 మెడికల్ కాలేజీలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గత ఆయన హయాంలోనే ప్రారంభించడం జరిగింది. ఇవాళ కొత్తగా మాకు సీట్లు వద్దని రాశారు, పూర్తయిన మెడికల్ కాలేజీలు వద్దని రాశారు, ఎన్ఎంసీకి లెటర్ రాశారు. ఇవాళ కొత్తగా సీట్లు పేద విద్యార్థులు ఇవాళ ప్రతి సంవత్సరం కూడా దాదాపు 1250 మంది పేద విద్యార్థులు ఇవాళ నష్టపోతున్నారు. ఎందుకు ఎంత దుర్మార్గమైన చర్య చేస్తున్నాడు? నేను ఒకటే అడుగుతున్నాను, ఎస్ 1,10,000 కోట్లు ఇప్పటికే అప్పు చేశారు మీరు. కేంద్రం నిన్న మొన్న ప్రకటించింది 3 లక్షల కోట్లు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చానని. మొత్తం 4 లక్షల కోట్లు మీరు తీసుకొచ్చారు ఈ 7 నెలల్లో మీ లెక్క ప్రకారం అప్పులు కానీ ఏవైనా. ఇందులో ఎంతండి? 16,000 కోట్లు అంటే మెడికల్ కాలేజీకి కావాల్సింది 16,000 కోట్లు. 16,000 కోట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొంత ఖర్చు పెట్టారు. 1% 2% చాలు. 2% ఆఫ్ the మీరు బడ్జెట్లో పెట్టినా ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా బ్రహ్మాండంగా పూర్తయి బయటకు వస్తాయి. ఇవాళ మన రాష్ట్రంలో డాక్టర్ లేరు. ఇవాళ రూరల్కి వెళ్ళి రూరల్లో హెల్త్ క్లినిక్స్ రన్ చేసే డాక్టర్ లేరు మన రాష్ట్రంలో.
అలాంటి అవకాశం కోల్పోతున్నాం. ఇవాళ మన డాక్టర్లు మనం చదివించుకుంటే రేపు రూరల్ ఏరియాలో కూడా డాక్టర్లు చదువుకోవడానికి, పనిచేయడానికి అవకాశం ఉంటుంది. పిహెచ్సిలో డాక్టర్స్ మీరు పోస్టులు ఖాళీ అని మీరు నోటిఫికేషన్ ఇస్తే సగం ఖాళీలు పూర్తి చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఎవరు కూడా పనిచేయడానికి రావట్లేదు. వాళ్ళు సీట్లు పెంచే కార్యక్రమం చేస్తే నెంబర్ ఆఫ్ డాక్టర్స్ పెరుగుతారు, మనకి రేపు రూరల్కి వెళ్ళి సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా ప్రజలకు మేలు జరుగుతుంది. అంతేగాని రేపు కార్పొరేట్ హాస్పిటల్ పెడతారు మీరు, మెడికల్ కాలేజ్ ప్రైవేట్ వాళ్ళకి, వాళ్ళు యూజర్ ఛార్జీలు అంటారు. ఓపీకి రాంగలోనే ఓపీ ఫీజు, నామినల్ ఫీజు అంటారు, లేకపోతే ఎక్స్రే ఫీజు అంటారు, సిటీ స్కాన్ ఫీజు అంటారు. అంటే ప్రభుత్వం నిర్మించిన హాస్పిటల్స్లో కూడా ఫీజులు కలెక్ట్ చేసుకునే కారణంగా ఈరోజు ప్రజలకు ఎంత భారం అవుతుందో ఒకసారి అర్థం చేసుకోవాలి చంద్రబాబు నాయుడు. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా దీని మీద ఫైట్ చేస్తుంది. ఎందుకంటే దేశంలో ఎక్కడా లేదు ఈ సంస్కారం, ఈ విధానం దేశంలో ఎక్కడా లేదు. ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారు పోయిన ప్రభుత్వంలో మన రాష్ట్రంలో ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని కోరుకున్నారు. ఇది కొత్త జిల్లాల్లో 26 జిల్లాల్లో. దీన్ని చూసి కేంద్ర ప్రభుత్వం ఒక్క యూపీలోనే 73 మెడికల్ కాలేజ్ ఇచ్చారు, ఉత్తరప్రదేశ్లో. ఇవాళ వాళ్ళెవరూ ప్రైవేటైజేషన్ చేయటం లేదే, ఒక్కరు కూడా ఈరోజు ప్రైవేటైజేషన్ మీద మాట్లాడట్లేదు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వమే రన్ చేస్తున్నాయి. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎందుకు ఈ దారుణం అంటే మీ అనుమాయులకి ఈరోజు అంటబెట్టే కార్యక్రమం. మెడికల్ కాలేజీలు ఈరోజు నిర్వీర్యం చేస్తున్నారు, ఆరోగ్యశ్రీని ఇన్సూరెన్స్కి ఇచ్చేస్తున్నారు, విలేజ్ హెల్త్ క్లినిక్స్లో మందులు లేవు, ఎవరు పనిచేయటం లేదు. ఇవాళ ఏదో గొప్పలు చెప్తా ఉన్నాడు. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, మీరు విమానాశ్రయాలు కావాలంటే కొత్తవి కడతారు, మెడికల్ కాలేజీలు మాత్రం ఇవ్వరా? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు విమానాశ్రయాలు ఎక్కువ ఉపయోగపడతాయా, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎక్కువ ఉపయోగపడతాయా? చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తప్పని రాష్ట్రంలో ఒక్కరు చెప్పినా సరే మీరు విరమించుకోండి. ఎస్, రిఫరెండంకి వెళ్దాం చంద్రబాబు నాయుడు గారు, ఖచ్చితంగా ఈ మెడికల్ విద్య మీద ఒక రిఫరెండం తీసుకురండి. ఇది తప్పు, ఈ చర్య తప్పు అని ఎవరైనా అంటే తప్పకుండా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కట్టుబడి ఉంటుంది. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం అనేది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. అది న్యాయపరంగా పోరాటం అయినా పర్వాలేదు, అది ప్రజల్లోకి వెళ్ళైనా పోరాటం చేసి ఖచ్చితంగా వీటిని అడ్డుకునే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
సార్, మీ పార్టీలో సీనియర్ నాయకుడు విజయసాయిరెడ్డి గారు పార్టీ రాజీనామా చేశారు.
ఏంటి? ఎందుకు ఈ దశలో ఇలాంటి కష్టకాలంలో కూడా సీనియర్లు దూరం అయిపోతున్నారు?
కారణం అనేది అదే ఇప్పుడే మనం ఆయన ప్రెస్ మీట్ ఢిల్లీ నుంచి కూడా రాజీనామా చేసిన తర్వాత కూడా ఇవ్వటం జరిగింది. ఆయన పూర్తిగా వ్యక్తిగతం అని చెప్తా ఉన్నారు. ఏదైనా సరే పార్టీ శ్రేణులంతా కూడా విస్మయంగా ఈరోజు ఈ యొక్క నిర్ణయం మీద అందరం కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఈ తరుణంలో పార్టీ అపోజిషన్లో ఉన్నప్పుడు కష్టకాలంలో పోరాటం చేసి పార్టీ కోసం నిలబడి పోరాటం చేయాల్సిన వ్యక్తులు ఇప్పుడు రాజీనామా చేయటం అనేది మంచి పద్ధతి కాదు. దాన్ని తీవ్రంగా మేమందరం కూడా విస్మయానికి గురయ్యామని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే మీ కెడర్కి వ్యతిరేక సంకేతాలు వెళ్తాయి కదా, ఇలాంటి సీనియర్లు కూడా ఎందుకు వెళ్ళిపోతున్నారు?
ఎస్, ఉండొచ్చు. అదే ఇప్పుడు దాని మీదే క్యాడర్ను కూడా మనం ఇది చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వల్ల ఈరోజు పార్టీలో పదవులు పొంది ఇలాంటి వాళ్ళు రాజీనామా చేయటం అనేది బాధాకరమైన విషయం. దీన్ని ఖచ్చితంగా క్యాడర్ కూడా సమన్వయం చేసుకుని ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఆలోచిద్దాం, చూద్దాం. దాన్ని బట్టి ముందుకు వెళ్ళే కార్యక్రమం కూడా చేస్తాం. Thank you.